साथियों, मोदी का मंत्र है, जो जितना पिछड़ा उसे ज्यादा प्राथमिकता। प्रधानमंत्री धन धान्य कृषि योजना, इस योजना पर 24,000 करोड़ रुपए किसानों के कल्याण के लिए कृषि व्यवस्था।
ఎప్పటికప్పుడు వీలైనంత వరకు
అందరూ కూర్చోండి 10 నిమిషాలు. గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారిని.
ఇంకా మనం ఆ దృష్టిలో మీరు పోవాల్సిన అవసరం ఉంది. నేను చెప్పింది అప్పుడు పాత చేసుకుని నీ ఇంట్లో ఒక ఫోన్ ఉండేది, డబ్బులుండే.
గౌరవనీయులు పెద్దలు శ్రీ నంద్యాల వరదరాజు రెడ్డి గారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి గ్రామ సర్పంచ్కి, అలాగే పెద్దలకి, అధికారులకి, అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రైతు సోదరులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి రోజు. రైతుకి సహాయంగా పెట్టుబడిలో భాగంగా ప్రభుత్వం ప్రతి రైతుకి, అంటే 10 సెంట్లు పైన ఉన్నటువంటి ప్రతి రైతు కుటుంబానికి కూడా ఈరోజు ప్రభుత్వం తరఫున 20,000 రూపాయలు శాంక్షన్ చేయటమే కాకుండా మొదటి విడత డబ్బుని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వారి గారు అలాగే ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా మీ అకౌంట్లో జమ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ఈ యొక్క సాయం ఏదైతే ఉందో అది మీరు దేనికైనా కూడా దాన్ని ఖర్చు పెట్టుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం రెండు రకాలుగా సాయం అందిస్తుంటుంది. కొన్ని వస్తు రూపేణా ఇస్తుంటుంది, ఇది నగదు రూపాయన ఇచ్చే సాయం. వస్తు రూపేణా ఇచ్చేది మీరు చూస్తుంటారు, మీకు విత్తనాలు కానివ్వండి, ఎరువులు కానివ్వండి, లేకపోతే యంత్ర సామాగ్రి కానివ్వండి, లేకపోయినట్టయితే డ్రిప్ ఇరిగేషన్ ఎక్విప్మెంట్ కానివ్వండి, కరెంట్ కానివ్వండి, ఇవన్నీ కూడా వస్తు రూపేణా ఇచ్చినటువంటి సబ్సిడీలు. దీంతో పాటు మిగతా అవసరాలకి ఉపయోగపడాలి, ఎందుకంటే ఈ వస్తువులే కాదు మీరు దేనికైనా ఖర్చు పెట్టుకోవచ్చు అనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని తీసుకురావడం జరిగింది. తద్వారా మీకు పెట్టుబడిలో సాయంగా ఉంటూ మీరు అత్యధిక దిగుబడి సాధించాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈరోజు ఇప్పటికే మొదటి విడత అంతా కూడా మీకు జమ జరుగుతూ ఉంది. మీకు ఆల్రెడీ కొంతమంది మెసేజ్ కూడా వచ్చి ఉంటాయి. సాయంకాలం రాత్రి కల్లా కూడా అందరికీ కూడా వచ్చే ఏర్పాటు జరిగింది. అయితే ఇక్కడ రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, అర్హత ఉండి ఏ రైతుకు వస్తుంది అనేటువంటిది మీకు గ్రామంలో అలాగే ఆర్ఎస్కేలో మనం పొందుపరచడం జరిగింది. మీ అందరికీ కూడా తెలుసు. ఎవరికైనా ఒకవేళ మీ పేరు లేకపోయినట్టయితే ఆ వివరాలు వెంటనే రైతు భరోసా కేంద్రాల్లో కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ లేకపోతే అగ్రికల్చర్ అసిస్టెంట్ కానీ ఇచ్చినట్టయితే వాటిని సరిచూసుకుని మళ్ళా అది ఎందుకు రాలేదు లేకపోతే ఏదైనా పొరపాటు జరిగింది అనేది సరి చేసుకుని మీకు అందజేయడం జరుగుతుంది. అయితే అలాగే కొన్ని బ్యాంక్ అకౌంట్లు మీరు నాన్ ఆపరేటివ్ గా ఉండటం వల్ల, అంటే 6 నెలలు పైబడి ఏదైనా ఒక బ్యాంక్ అకౌంట్ మీరు దాంట్లో డబ్బు వేయటం కానీ తీయటం కానీ జరగకపోయినట్టయితే అది నాన్ ఆపరేటివ్ గా బ్యాంకు దగ్గర నమోదై ఉంటుంది. అటువంటి బ్యాంకుని మీరు ఇక్కడ జమ చేసినప్పుడు ఆ యొక్క అకౌంట్ లో జమ కావు, ఎందుకంటే అది నాన్ ఆపరేటివ్ గా మీ బ్యాంకు వాళ్ళు చేసి ఉంటారు. అలాంటిది ఏదైనా ఉన్నట్టయితే ఒకసారి మీ బ్యాంకుకు వెళ్ళి అక్కడ మీ వివరాలు ఇచ్చి మళ్ళా దాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మళ్ళా వెంటనే ఈ సొమ్ము మీకు పడటం కూడా జరుగుతుంది. అలాగే ఏదైనా సమస్య ఉన్నట్టయితే రేపటి నుంచి ప్రత్యేకమైనటువంటి డ్రైవ్ కూడా జరుగుతుంది. దాంట్లో ఎవరికైనా రాకపోయినా కూడా ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా ఒక దరఖాస్తు రూపాయలు ఇచ్చినట్టయితే వాటిని పూర్తిగా పరిశీలించి వాటిని కూడా మనం సరిచేసేటట్టు ఏర్పాటు చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
మీద ఉండబడిన పెద్దలు, ఈరోజు ఈ సమావేశానికి హాజరైన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు అన్నదాత సుఖీభవ ప్రారంభోత్సవం చేసేదానికి ప్రొద్దుటూరుకు వచ్చిన, నియోజకవర్గానికి వచ్చిన మన కలెక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి భారతదేశం మొత్తం మీద ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. భారతదేశంలో మన ప్రధానమంత్రి గారు, మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఈ లాంచ్ చేయడం జరిగింది. కాబట్టి రైతులందరూ కూడా మనం ఆలోచించుకొని మనం పాత పంటలకే అలవాటు పడే ధోరణి వదిలిపెట్టేసి, నాకు తెలిసి పులివెందుల ఏరియాలో చాలామంది నాకు మిత్రులు ఉంటారు. ఒక్కొక్కరు 7 లక్షలు, 8 లక్షలు. అసలు పులివెందుల మార్కెట్ ఒక అరటి, చీని ఒక పెద్ద మార్కెట్ అయిపోయింది. ఒక 20 సంవత్సరాల ముందు అదేం లేదు. అటువంటి పరిస్థితి ఉండేటప్పుడు రైతులందరూ కూడా మార్పు చెందాలా. పాత పంటలు వేసుకొని మనం ఎదుగు బొదుగు లేకుండా ఉండేదానికంటే పంటలు మార్పిడి చేసుకునే దానివల్ల మనము మన కుటుంబాలు బాగుపడేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు మన కలెక్టర్ గారు ఈ అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి మన ప్రొద్దుటూరుకి వచ్చి ప్రారంభోత్సవం చేసిన దానికి కలెక్టర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో చెప్పినారో సూపర్ 6 పథకం ప్రతి ఒక్కటి కూడా నెరవేరుస్తున్నారు. ప్రతి ఒక్కటి కూడా. ఇప్పుడు ఆగస్టు 15 నుంచి బస్సులు కూడా పెడుతున్నారు. వాళ్ళు మాట్లాడుతుంటే సూపర్ 6 చేశారు, ఏం చేశారు ఇక్కడ చేయలేదు ఏదైనా చెప్పండి. మీరు చెప్పకుండా అన్నిటి కొన్ని పదుల సంఖ్యలో చేస్తాం మేము. మా పార్టీకి ఒక స్థిరత్వం ఉంది, ఒక కట్టుబాటు ఉంది, ఒక విజన్ ఉంది. ఏదైనా ఒకసారి మన ముఖ్యమంత్రి గారు చెప్పి కమిట్ అయినారు అంటే దాని మీద నిలబడతాడు. వేరే వాళ్ళ మాదిరిగా ఏదో చెప్పిన ఎన్నికల్లో అయిపోయింది సరిపోయింది అనుకునే ముఖ్యమంత్రి గారు కాదు. కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా గతంలో ఉండబడిన ప్రభుత్వాన్ని ఎలాంటి ఎదుగు బుదుగు లేకుండా, రాష్ట్ర అభివృద్ధి లేకుండా కేవలం సంపాదన కోసం ఏర్పడిన ప్రభుత్వాన్ని దించేసి తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎన్నుకున్న దానివల్ల ఈరోజు ఈ పథకాలన్నీ ప్రజలకు వస్తున్నాయి. కాబట్టి దయచేసి ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు ప్రజలకు నష్టం చేసే ప్రభుత్వాలు ఏదని ఆలోచించాలి. మా ప్రభుత్వం ఎప్పటికి కూడా నిరంతరము మా ముఖ్యమంత్రి గారు 16 గంటలు పనిచేస్తారు. ఎవరైనా ఉన్నారా భారతదేశంలో ఇటువంటి ముఖ్యమంత్రి? కాబట్టి ఎవరైతే ఈరోజు నిన్న జమ్మలమడుగు, ఈరోజు దర్శి, రేపు నిరంతరం నెలలో 25 రోజులు పర్యటన చేసి ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండి రాష్ట్ర అభివృద్ధినే దృష్టిలో పెట్టుకొని కష్టపడే మన ముఖ్యమంత్రి గారిని గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఒక విజన్ ఉండబడిన నాయకుడు. ఇప్పుడు దాదాపు ఆయన 1978లో ముఖ్యమంత్రి అయినారు. నేను 1985లో నేను ఎమ్మెల్యే అయినా, ఆయన ఎమ్మెల్యే అయినారు, నేను ఎమ్మెల్యే అయినా. దాదాపు 40 సంవత్సరాలు, 42 సంవత్సరాలు ఆయనతో అనుబంధం ఉంది. నేను ఏ పార్టీలో ఉండబడినా కంపెనీ ఎప్పుడు ప్రేమగా పిలిచి మాట్లాడేవారు. కాబట్టి మనసున్న మంచి నాయకుడు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకొని పోవాలని నిరంతరము తపన పడే మన ముఖ్యమంత్రి గారిని గుర్తుపెట్టుకుని ఇంకా కొంతకాలం ఆయన ఉంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనే ఆలోచనతో మనం అందరము మన దృక్పథంలో మనం అందరం ముందుకు పోవాలని కోరుకుంటూ, ఈరోజు ఇందాక మనం చూసినాం, దర్శిలో సుమారు 11 గంటల నుంచి ఉన్నాడు ఆ ఎండలో. ఎండలో ఉండి ఇప్పుడే మనం ప్రసంగాన్ని పూర్తి చేసుకున్న తర్వాతనే మళ్ళీ మనం వేరే కార్యక్రమం మనం మొదలు పెట్టుకున్నాం. కాబట్టి దయచేసి మీరందరూ కూడా మన అభివృద్ధి, రాష్ట్రం ఎవరి వల్ల అభివృద్ధి అవుతుంది అనేది మనం అందరం ఆలోచించుకొని భవిష్యత్తులో అటువంటి వారిని మనం ఆదరించి మనం ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో నడిపించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. గుర్తుపెట్టుకోవాల్సిన కోరుకుంటూ హార్టికల్చర్ మారండి. ఎన్నో రకాల మనం పాత పంటలని మారినాం, కొత్త కొత్త పంటలకు వస్తున్నాము. మారండి. మారిన దానివల్ల ఈ వరిలో వచ్చే లాభం కంటే హార్టికల్చర్లో ఏ మాత్రం కూడా తక్కువ కాదు. కొన్ని పదుల సంఖ్య ఎక్కువగానే లాభం వస్తుంది. కాబట్టి ఆలోచించి మారాల్సిందిగా కోరుకుంటూ మనం ఈరోజు ఈ అన్నదాత సుఖీభవ లాంచ్ చేసి దానికి వచ్చిన మన కలెక్టర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ సెలవు తీసుకుంటాను.
గ్రామంలో ఉండే రైతులు పోండి.